చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఇంత హెల్దీ అయిన ఈ palakura murukulu క్రిస్పీగా ఎలా వచ్చాయో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడాల్సిందేనండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్లే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక 4 కట్టల వరకు పాలకూరని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరని మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి 4 to 5 వరకు పచ్చిమిర్చి ఇంకా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫైన్ పేస్ట్ అయ్యేటట్టు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ 2 కప్స్ వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. తర్వాత పుట్నాలు ఒక 1 కప్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని దీంట్లోకి వేసుకొని తర్వాత కొంచెం శనగపిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని జల్లించుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం జల్లించి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. తర్వాత కొంచెం వాము, జీలకర్ర పౌడర్, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ palakura పేస్ట్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ కొంచెమే పడుతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి యాడ్ చేయడానికి అమూల్ బటర్ని కరిగించి పెట్టుకుంటున్నానండి. తర్వాత దీంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న palakura పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలండి. పిల్లలు palakura తినడానికి ఇష్టపడరు, కానీ అది హెల్త్కి మంచిది కాబట్టి ఎలా పెడదామా అని ఆలోచిస్తుంటాం కదండి. ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లోకి కరిగించి పెట్టుకున్న బటర్ మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఈ బటర్ అనేది మురుకులకి ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఈ palakura మన హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏ ఆకుకూరలను ఉండవు, అంతే కదండి. మన స్కిన్ షైనింగ్ కైనా హెయిర్ గ్రోత్ కైనా ఈ palakura అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, పిండి మొత్తం ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ పిండి చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మురుకుల కోసం ఈ షేప్ని తీసుకున్నానండి, ఎందుకంటే పిల్లలు కూడా ఈ షేప్ అయితే ఇష్టపడతారు కదా. ఇప్పుడు దీని చుట్టూ వాటర్ అనేది అద్దుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని దాంట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్నగా మురుకుల్లాగా ఒత్తేసుకుంటే సరిపోతుందండి.
మీకు కావాలి అంటే ఇలా గరిట పైన కూడా ఒత్తుకోవచ్చు. ఎంత న్యాచురల్గా ఉన్నాయి కదండి ఇవి, కలర్ఫుల్గా చూస్తుంటేనే. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక ఒక్కొక్కటిగా మురుకులన్నింటినీ వేసేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. ఒక్కొక్కటిగా ఇలా చేసుకున్న మురుకులన్నింటినీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు కాల్చుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో మిగతా మురుకులన్నింటినీ కూడా చేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడు రెగ్యులర్ murukulu కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. మన ట్రెడిషనల్ వంటకాలైన murukulu ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి. అదే హెల్దీగా ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా తినేసేయచ్చు. చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉన్నాయి కదండి, టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు. ఇది కదండి మనకు కావాల్సిన స్నాక్స్. పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా లేదా స్కూల్ నుంచి రాగానే ఇవ్వడానికైనా టీ టైంకైనా ఇది బెస్ట్ స్నాక్స్ అండి. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అన్నీ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఇదే మురుకులని కొంచెం పెద్ద సైజులో కూడా చేసుకున్నానండి. మీకు నా నుంచి ఇంకేమైనా స్నాక్స్ కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన palakura murukulu రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో కనుక యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి హోమ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీక్ స్పెషల్ రెసిపీ వస్తుంది, మిస్ అవ్వద్దంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. Thanks for watching.